నిర్మల్లో ఆయుధాలతో రీల్స్ చేస్తున్న ముగ్గురిని అరెస్ట్ చేశారు పోలీసులు. మతీన్ మాఫియా పేరుతో ముఠాగా ఏర్పడ్డారు యువకులు. రీల్స్ చేస్తూ చోరీలకు పాల్పడుతున్నారు ఈ యువకులు. ఆవేష్, మతీనుద్దీన్, షేక్ అదీల్లో రిమాండ్ కి తరలించారు. సోషల్ మీడియా రీల్స్ పేరుతో అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారని, అయితే ఇలా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలుంటాయని జిల్లా ఎస్పీ జానకి షర్మిల చెప్తున్నారు. ఎస్, సోషల్ మీడియాలో మోజులో పడి కొందరు యువకులు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న ఘటన నిర్మల్లో కలకలం రేపింది. జిల్లా కేంద్రానికి చెందిన అవేష్, మతీనుద్దీన్, షేక్ ఆదిల్ ముగ్గురు కలిసి మతీన్ మాఫియా పేరుతో ముఠాగా ఏర్పడ్డారు. రాత్రి సమయంలో ఒంటరిగా వెళ్తున్న వ్యక్తులతో పాటు ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులను బెదిరించి దొంగతనాలకు పాల్పడుతున్నారు. వరుస చోరీలతో అలర్ట్ అయిన పోలీసులు వాహనాలు తనిఖీలు చేస్తూ ఉండగా ఈ ముగ్గురు యువకులు పోలీసుల్ని చూసి పారిపోతూ ఉండగా చేస్ చేసి పట్టుకున్నారు. ముగ్గురు యువకులను తమదైన శైలిలో పోలీసులు విచారించడంతో జరుగుతున్న నేరాలకు తామే కారణమని ఒప్పుకున్నట్లు జిల్లా ఎస్పీ జానకి షర్మిల తెలిపారు. వారి వద్ద నుండి ఓ డమ్మీ తుపాకీతో పాటు 3 సెల్ ఫోన్లు, స్కూటీని స్వాధీనం చేసుకున్నామన్నారు. ముగ్గురు యువకులను రిమాండ్కు తరలించామన్నారు. సోషల్ మీడియా మోజులో పడి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరించారు జిల్లా ఎస్పీ జానకి.
రకమైన అరాచకాన్ని మేము చాలా ఉక్కుపాదంతో అణిచివేస్తాం. మేము సోషల్ మీడియాలో ఉన్నాము, మాకే ఐడెంటిటీ బయటకు రాదు అనుకొని ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే కాదు. ఈ సోషల్ మీడియా మానిటరింగ్ సెల్ చాలా స్ట్రాంగ్గా పనిచేస్తుంది. అలాగే మన టౌన్ పోలీసులు కానీ, నిర్మల్ సబ్ డివిజన్ పోలీసులు, భైంసా సబ్ డివిజన్ పోలీసులు అందరూ కూడా నిర్మల్లో శాంతి భద్రతలు నెలకొల్పడం కోసం చాలా అంకుటిత దీక్షతో పనిచేస్తూ ఉన్నారు. దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని ఏ రకమైన అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడకుండా ఉండాలి, లేదా ఇట్లాంటి పాల్పడుతున్న వాళ్ళ గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మాకు సహకరించాలని కోరుతున్నాం.